హలో నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి విజయవాడ సిటీ అండ్ సరౌండింగ్స్లో అండి 9 మంచి అపార్ట్మెంట్స్ అయితే చూడబోతున్నామండి. ఇందులో 2 BHKs ఉన్నాయండి, 3 BHKs ఉన్నాయండి, అలాగే ఒక ఇండివిజువల్ house కూడా ఉందండి. సో ఈ properties అన్నీ కూడా అండి చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇవన్నీ కూడా అండి bankauction properties అండి. సో ఇవన్నీ కూడా అండి మీకు ఈ వీడియోలో చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది మన ఫస్ట్ ప్రాపర్టీ అండి. ఇది ఒక 3 BHK flat అండి. మీరు చూడొచ్చు, మెయిన్ సెంటర్కి చాలా దగ్గర అండి. లొకేషన్ వచ్చేసి పెనమలూరు అండి. ఇది పెనమలూరులో వస్తుందండి, విజయవాడ. మీరు చూడొచ్చు, విజయవాడలో అండి ఫ్లాట్ వచ్చేసి బందర్ రోడ్డుకి చాలా దగ్గర అండి. బందర్ రోడ్ మెయిన్ సెంటర్కి చాలా దగ్గర అండి. ఈ ఫ్లాట్ మొత్తం వచ్చేసి అండి 1578 SFTతో వస్తుందండి. 1578 SFT అండి. కామన్ ఏరియా వచ్చేసి 150 SFT ఇస్తున్నారండి. అన్డివైడ్ షేర్ వచ్చేసి అండి దీనికి 48 గజాలు అయితే ఇస్తున్నారండి అన్డివైడ్ షేర్. ఫ్లాట్ వచ్చేసి అండి నార్త్ అండ్ ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది ఫ్లాట్. బందర్ రోడ్ మెయిన్ సెంటర్కి చాలా దగ్గర అండి. మీరు వీడియోలో కూడా చూడొచ్చు. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే వస్తుందండి. లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి 23వ తారీఖు అండి లాస్ట్ డేటు. సో ఎక్కువ టైం కూడా లేదండి. మీరు ఎవరికైనా కనుక ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీరు లోపల చూడొచ్చు, అపార్ట్మెంట్ లోపల, ఫ్లాట్ లోపల హాల్ చూడొచ్చు అండి. అలాగే బెడ్రూమ్ అవన్నీ కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అండి. వుడ్ వర్క్ కూడా చేసింది ఆల్రెడీ. సీలింగ్ కూడా చూడొచ్చు. సో ఇది మనకి చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుందండి. మీరు కబోర్డ్స్ అన్నీ చూడొచ్చండి, చాలా నీట్గా ఉంది. మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు, వెస్ట్రన్ టాయిలెట్ ఉందండి ఇందులో. మన రెండో బెడ్రూమ్ కూడా చూడొచ్చు, వుడ్ వర్క్ చూడొచ్చు అండి. మొత్తం టేక్ వాడారండి, టేక్ వుడ్ అండి. చాలా చాలా బాగుందండి ఫ్లాట్ అయితే కనుక. 3 BHK అండి ఇది. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తేనండి 49 lakhs అండి. 49 lakhs అండి ఇది, 49 లక్షలు. మీరు హాల్ చూడొచ్చు, చాలా స్పేషియస్గా ఉందండి ఫ్లాట్ అయితే కనుక. ఇప్పుడు మనం చూసే 8 కూడా అండి bankauction properties అండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తున్నాయి, అసలు మిస్ చేసుకోవద్దండి. వెస్ట్రన్ టాయిలెట్ అండి ఇది కూడా. సో మీకు కనుక ఈ properties నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీలో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. మరెన్నో మంచి మంచి properties మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో వస్తుంటాయండి. మన నెక్స్ట్ ప్రాపర్టీ కూడా చూసేద్దామండి.
చూడొచ్చండి మన నెక్స్ట్ ప్రాపర్టీ. ఇది ఒక 2 BHK Flat అండి. ఇది లొకేషన్ వచ్చేసి పాయకాపురం అండి. ఇది మనకి పాయకాపురంలో వస్తుందండి, విజయవాడ. చాలా బాగుంటుందండి ఫ్లాట్ ఇది అయితే. ఈ ఫ్లాట్ మొత్తం వచ్చేసి అండి ఇది 885 SFTతో వస్తుందండి. 885 SFT అండి ఇది. కామన్ ఏరియా వచ్చేసి 220 SFTతో వస్తుందండి ఇది. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 40 స్క్వేర్ యార్డ్స్ అండి. లిఫ్ట్, పార్కింగ్ ఫెసిలిటీ కూడా అన్నీ ఉన్నాయండి. ఫ్లాట్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్ అండి. నార్త్ ఫేసింగ్ ఉంటుంది ఫ్లాట్ అయితే. ఇది కూడా మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. లాస్ట్ డేట్ వచ్చేసి ఈ నెల 23 అండి, అంటే ఫిబ్రవరి 23వ తారీఖు అండి లాస్ట్ డేటు బ్యాంక్ ఆక్షన్లో. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తానండి 36,80,000 అండి. ఇది బిడ్ స్టార్టింగ్ అండి, bankauction బిడ్ స్టార్టింగ్ అండి. ఇది 36,80,000 అండి. చూడొచ్చు, మీ డోర్ చూడొచ్చు, మెయిన్ డోర్ చాలా బాగుందండి. నెక్స్ట్ ప్రాపర్టీ చూసేద్దామండి. ఇది కూడా ఒక 2 BHK Flat అండి. అపార్ట్మెంట్ చూడొచ్చు బయట నుంచి, చాలా బాగుంది. లొకేషన్ వచ్చేసి రాజరాజేశ్వరిపేట అండి. ఇందులో అయితే 2 ఫ్లాట్స్ అయితే ఉన్నాయండి మనకి. రెండు కూడా అండి 780 SFTతో వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 36 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. దీనికి కార్ పార్కింగ్ కూడా ఉందండి. మీరు సెల్లార్ చూడొచ్చు కింద. ఇదైతే ఓన్లీ 26 lakhs అండి ఫ్లాట్. కేవలం 26 లక్షలు అండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుందండి ఫ్లాట్ అయితే కనుక, ఎవరు మిస్ చేసుకోవద్దు. పార్కింగ్ ఏరియా కూడా చూడొచ్చు కింద. మన నెక్స్ట్ ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. ఇది కూడా ఒక 2 BHK Flat అండి. చూడొచ్చు. లొకేషన్ వచ్చేసి ప్రసాదంపాడు అండి. ఇది విజయవాడ ప్రసాదంపాడులో అయితే వస్తుందండి. ఫ్లాట్ వచ్చేసి అండి 735 SFTతో వస్తుందండి ఫ్లాట్. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 27 స్క్వేర్ యార్డ్స్ అండి. ఇది కూడా మనకి బ్యాంక్ ఆక్షన్లోనే వస్తుందండి. లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి 24 అండి లాస్ట్ డేట్. మీరు ఫ్లాట్ చూడొచ్చు, కింద పార్కింగ్ స్పేస్ కానీ అంత కూడా ఓకే అండి, బాగానే ఉంది. ఇది ప్రైస్ కూడా అండి చాలా చాలా తక్కువకి వస్తుందండి ప్రైస్. కేవలం 18 లక్షలకే వస్తుందండి ఫ్లాట్. మనకి 18 లక్షల నుంచి బిడ్ స్టార్ట్ అయిద్దండి బ్యాంక్ ఆక్షన్లో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీరు అపార్ట్మెంట్ కూడా చూడొచ్చు బయట నుంచి. 18 lakhs అండి స్టార్టింగ్ ప్రైస్. ఇది చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తుందండి. మీరు ఏరియా కూడా చూడొచ్చు, చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా అండి, houses ఇవన్నీ ఉన్నాయి. మన నెక్స్ట్ ప్రాపర్టీకి వచ్చేసేద్దామండి.
చూడొచ్చండి. ఇది కూడా ఒక 2 BHK Flat అండి. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చు బయట నుంచి. లొకేషన్ వచ్చేసి ఇది ఇడుపుగల్లు అండి. ఇది ఫ్లాట్ వచ్చేసి అండి 756 ఎస్ఎఫ్టీతో వస్తుందండి. కామన్ ఏరియా వచ్చేసి 126 SFT అండి. ఇది యూడిఎస్ వచ్చేసి అండి 36 స్క్వేర్ యార్డ్స్ అండి. 36 స్క్వేర్ యార్డ్స్తో వస్తుంది యూడిఎస్. 5th floor అండి. ఫ్లాట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్. దీనికి లాస్ట్ డేట్ వచ్చేసి అండి ఫిబ్రవరి 25వ తారీఖు లాస్ట్ డేట్ అండి బ్యాంక్ ఆక్షన్లో. ఇది కూడా చాలా చాలా తక్కువ రేటుకి వస్తుందండి. కేవలం 19 లక్షలు అండి స్టార్టింగ్ ప్రైస్ అండి, 19 ల్యాక్స్. మీరు ఏరియా చూడొచ్చండి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఏరియా కూడా. చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి ఇదైతే చూడొచ్చు. 19 లక్షలు అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇదైతే ప్రజెంట్ బ్యాంక్ ఆక్షన్లో అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మనం నెక్స్ట్ ప్రాపర్టీ చూసేద్దాం. చూడొచ్చండి, ఇది ఒక 2 BHK Flat అండి. ఇది లొకేషన్ వచ్చేసండి నున్న అండి, మనకి విజయవాడ దగ్గర వస్తుందండి. ఇది మొత్తం వచ్చేసి అండి 822 ఎస్ఎఫ్టీతో వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 30 స్క్వేర్ యార్డ్స్ అయితే వస్తుందండి. ఇది వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. కార్ పార్కింగ్ స్పేస్ కూడా ఉంది కింద సెల్లార్లో. ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. లాస్ట్ డేట్ వచ్చేసి 26 అండి, ఫిబ్రవరి 26 అండి లాస్ట్ డేట్. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుందండి. ఇది కూడా చాలా బాగుంటుంది ఫ్లాట్ అయితే కనుక. కేవలం 23,50,000 అండి, 23.5 ల్యాక్స్ అండి ఫ్లాట్ వచ్చేసి. చాలా చాలా బాగుందండి. మీరు చూడొచ్చు, అపార్ట్మెంట్ చూడొచ్చు అండి. కింద సెల్లార్ కూడా చూడొచ్చు. కార్ పార్కింగ్ స్పేస్ కానీ ఎంతగా చాలా బాగుందండి. చాలా సఫిషియంట్ స్పేస్ ఉందండి. ఇప్పుడు మనం చూసే 8 properties కూడా అండి చాలా బడ్జెట్లో వస్తున్నాయండి. 8 properties కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చు బయట నుంచి. చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి, చాలా బాగుంటుంది కూడా. మెయిన్ రోడ్డుకి వచ్చి చాలా దగ్గర అండి, చూడొచ్చు మీరు. ఇదేనండి అపార్ట్మెంట్. మన నెక్స్ట్ ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. చూడొచ్చండి, ఇది ఒక 3 BHK Flat అండి. ఇది కూడా మనకి చాలా మంచి ప్రైస్కి వస్తుందండి. లొకేషన్ వచ్చేసి తాడేపల్లి అండి. 1777 SFTతో వస్తుందండి. 1777 SFT అండి ఇది.
కామన్ ఏరియా వచ్చేసి 437 SFTతో వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 61 స్క్వేర్ యార్డ్స్ అండి. 61 గజాలు వేస్తే ఇస్తున్నారండి. కార్ పార్కింగ్ స్పేస్ కూడా ఉందండి, మీరు చూడొచ్చు సెల్లార్లో. ఇది కూడా అండి bankauction ప్రాపర్టీ అండి. లాస్ట్ డేట్ వచ్చేసి 26 అండి ఫిబ్రవరి. సో ఎక్కువ టైం లేదండి. వీలైనంత త్వరగా ప్రాపర్టీ కనుక నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తానండి, 66 లక్షలు అండి, 66 lakhs అండి. ఇది ఒక 3 BHK flat అండి. SFT కూడా చాలా పెద్దదండి, చాలా పెద్ద ఫ్లాట్ అండి ఇది. SFT పరంగా చూసుకున్నా కూడా చాలా ఇచ్చారండి. మీరు ఏరియా కూడా చూడొచ్చు, మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఏరియా. మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గర అండి ఇది. మీరు ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. ఇవన్నీ bankauction properties అండి, ఎక్కువ టైం లేదండి. వీలైనంత త్వరగా మమ్మల్ని సంప్రదిస్తే మీకు విజిటింగ్ అన్నీ కూడా ఏర్పాటు చేస్తామండి. కింద సెల్లార్ చూడొచ్చు, కార్ పార్కింగ్ స్పేస్ కూడా చాలా ఉందండి. చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి ఇదైతే. సో మనం నెక్స్ట్ ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. చూడొచ్చండి, ఇది ఒక G+2 building అండి. చాలా మంచి ప్రైస్కి వస్తుంది. లొకేషన్ వచ్చేసి రాజరాజేశ్వరిపేట అండి, నియర్ SSR high school అండి. ఇది వచ్చేసి 202 గజాలు అయితే వస్తుందండి ఈ బిల్డింగ్. వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది, మీరు చూడొచ్చు. వెస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అండి ఇది. మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి, చాలా బాగుంటుంది. మనకి స్కూల్ పక్కనే వస్తుందండి ఈ house కూడా. మంచి రెసిడెన్షియల్ ఏరియా అండి, చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. మీరు స్కూల్ చూడొచ్చండి. ఇది కూడా మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే వస్తుందండి. లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి 23 అండి లాస్ట్ డేట్. సో ఎక్కువ టైం కూడా లేదండి. మీకు నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి, మీకు విజిటింగ్ అది ఏర్పాటు చేస్తామండి. మనం నెక్స్ట్ ప్రాపర్టీ చూద్దామండి. ఇది ఒక G+2 building అండి. ఈ లొకేషన్ వచ్చేసి వన్ టౌన్ అండి, కొత్తపేట వన్ టౌన్లో వస్తుందండి. ఇది శివాలయం టెంపుల్ దగ్గర వస్తుందండి. ఇది ఒక సెమీ కమర్షియల్ బిల్డింగ్ అండి, G+2 semi commercial అండి. మీరు లొకేషన్ కూడా చూడొచ్చు చుట్టుపక్కల. ఇది వచ్చేసండి 126 గజాలు అయితే ఉందండి బిల్డింగ్ అయితే. 126 గజాలు అండి. వెస్ట్ ఫేసింగ్ వస్తుంది.
సెమీ కమర్షియల్ బిల్డింగ్ అండి, వెస్ట్ ఫేసింగ్. ఇది కూడా బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి 25వ తారీఖు అండి లాస్ట్ డేట్. చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుందండి. మీరు ఏరియాకి వచ్చి చూడొచ్చు, మొత్తం కమర్షియల్ ఏరియా అండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తానండి, 2,50,00,000 అండి, 2.5 క్రోర్స్ అండి ఇది. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.